हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. చాలామంది కాల్ చేసి ఇలాంటి వీడియోస్ మీరు పెట్టడం లేదన్నా ఇది ఏదైనా చెప్పారు. పెట్టడం లేదు కాదండి, కొద్దిగా పనులు ఉండేసి బయట తిరుగుతూ ఉన్నాం. సో కట్టలు అయితే ఉన్నాయి, గొర్రెలు అయితే ఈ 35 గొర్రెలు ఉన్నాయి, ఇవి పిల్లలు ఉన్నాయి. వీటికి సంబంధించి ఇంకా 80 గొర్రెలు పిల్లలు కట్ట ఒకటి ఉంది. సూడి గొర్రెలు కట్టలు 3-4 ఉన్నాయి. ఇలాగ గొర్రెలు అయితే దగ్గర దగ్గర 400-500 గొర్రెలు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మన నెంబర్ స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియోస్ చాలా ఉన్నాయి, మనకు వేరే పనుల్లో ఉండడం వల్ల కొద్దిగా లేట్ అయినాయి అన్నమాట. సో ప్రస్తుతానికి ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనకు 35 నెల్లూరు జుడిపి గొర్రెలు అనేవి ఉన్నాయండి. 35 నెంబర్స్ అనేవి ఉన్నాయి. వాటికి 27 పిల్లలు ఉన్నాయండి. 35 గొర్రెలకు 27 పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెల నుంచి చూసి పట్టుకునేసి పళ్ళు చెక్ చేసి తీసుకోవచ్చు. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని కట్టలో నుంచి తీసేయవచ్చండి. అది ఒకటి ఉన్నా, రెండు ఉన్నా, ఐదు ఉన్నా తీసేయవచ్చు. బేరం అయితే అదే ఉంటుంది. మీరు 2 గొర్రెలు తీశారు, 3 గొర్రెలు తీశారు, దానికి బేరం మారుతుంది అనేది అయితే ఉండదు. సో ఇక్కడ చెప్పే బేరాలు వచ్చేటప్పటికి రైతుల దగ్గర పల్లెల్లో ఉన్నాయి కాబట్టి బేరం అయితే వీడియోలో చెప్తూ ఉంటాం. సో మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకున్న తర్వాత మీరు ఫైనల్ చేసుకోవచ్చు. వీడియోలో చెప్పింది అయితే ఫైనల్ కానే కాదు. సో ఈ రకంగా ఇంకొక 500 గొర్రెలు దాకా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీరు కాల్ చేయవచ్చు. ఒక్కొక్క వీడియో నిదానంగా వస్తూ ఉంటుంది ఇంకా. సో ఇవి 35 గొర్రెలకు 27 పిల్లలు అంటున్నాయి. పిల్లలు కూడా పెద్ద పిల్లలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. నెల పిల్ల కూడా ఉంది, 3 నెలల పిల్ల కూడా ఉంది. సో ఈ రకంగా అన్నీ కలిపి ఉన్నాయి. జత వచ్చేసి 30,500గా బేరం చెప్పున్నారండి. 30,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పున్నారు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకుంటే నీట్గా బేరం అనేది జరుగుతుంది. సో 35 గొర్రెలకు 27 పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ మొత్తం కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నిన్న మొన్న ఎవరో కర్నూలు నుంచి అడిగారు. సో అందుకనేసి ఈ వీడియో మొదటగా పెట్టడం జరుగుతుంది. సో మిగతా వీడియోస్ కూడా అన్నీ ఒక్కొక్కటిగా ఈరోజు మొత్తానికి రావచ్చు, వచ్చే అవకాశం ఉంది. సో అన్నీ నెల పిల్ల కాడి నుంచి 3 నెలల పిల్లలు దాకా ఉన్నాయి. 35 గొర్రెలు, 27 పిల్లలు, 30,500.